అలాగే వేదికను అలంకరించిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, సర్పంచులకు, ఎంపీటీసీలకు, కౌన్సిలర్లకు, అందరికంటే ముఖ్యమైనటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, మిమ్మల్ని నలభై ఏళ్లుగా కాపాడుతున్నటువంటి ఆ మహానుభావుడు మా తండ్రి గారైన శ్రీ మీనాక్షి నాయుడు గారు, అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా సుబ్బారెడ్డి అన్న గారు మనం అధికారంలో వచ్చినప్పటి నుంచి ఫస్ట్ మీటింగు మన మహానాడు ఇక్కడ కార్యక్రమం చేస్తున్న ఫస్ట్ మీటింగు స్టేట్ అబ్జర్వర్ గారు వచ్చిన ఫస్ట్ మీటింగ్, కరెక్టా ఇది? గత ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు ఏమి జరిగిందనేది, ఎంతగా కార్యకర్తలు ఇబ్బంది పడినారనేది అబ్జర్వర్ గారి దృష్టికి తేవాల్సిన ధర్మం నాకు అనిపించింది. కాబట్టి మీ యొక్క అందరి అనుమతితో నేను అబ్జర్వర్ గారికి చెప్పాలని అనుకుంటున్నా. మీ అనుమతి ఉందా? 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 రైట్. సార్, అన్నగారు, కరుడు గట్టిన తీవ్రవాదులు ఉన్నట్లు ఆదోనిలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పరిస్థితి. వాళ్ళ తాతలు, వాళ్ళ తండ్రులు, వాళ్ళ కొడుకులు, వాళ్ళ కొడుకులు, వాళ్ళ మనవళ్ళు కూడా తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి కుటుంబాలు వారీగా ఈ రోజుకి ఆ తాతల నుంచి మనవళ్ళ వరకు కూడా ఈ రోజు తెలుగుదేశం పార్టీ వెంట, మీనాక్షి నాయుడు గారి వెంట ఆయన నాయకత్వంలో ప్రతి ఒక్కరూ పనిచేస్తున్నారు. ఆ రోజు సీటు డిక్లేర్ చేసినప్పుడు ఎన్నో నియోజకవర్గాల్లో చాలా ఇబ్బందులు జరిగాయి. కానీ మీనాక్షి నాయుడు గారి నాయకత్వంలో ఇంకా ఎమ్మెల్యే క్యాండిడేట్ ఆయన ఆదోనికి రాకముందే కార్యకర్తలందరినీ ఏకధాటికి తెచ్చిన ఘనుడు మీనాక్షి నాయుడు గారు.
ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి మాట మీద నిక్కచ్చిగా కార్యకర్తల్లో చైతన్యం తెచ్చి, కార్యకర్తలందరినీ ఏకతాటిగా ఒకే తాటిపై తెచ్చి ముందు ఆయన ఉండి మమ్మల్ని అందరినీ నడిపించిన వ్యక్తి మీనాక్షి నాయుడు గారు. ఇది దీనికి అందరూ ఒప్పుకుంటారా? ఏం జరిగింది ఎలక్షన్ తర్వాత? ఎక్కడున్నాడు మీనాక్షి నాయుడు? ఎక్కడున్నాడు తెలుగుదేశం పార్టీ కార్యకర్త? ఉన్నాడా? గౌరవం ఉందా? ఉందా గౌరవం? తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి ఆర్థికంగా లేకపోయినా కూడా ఆత్మాభిమానంతో బతుకుతాడు. ఆ ఆత్మాభిమానంతో బతుకుతాడు. దెబ్బతింది ఇక్కడ. దీన్ని సరిచేయాల్సిన బాధ్యత అధిష్టానంది, ఖచ్చితంగా సరిచేయాల. ఒక పార్టీ నలభై ఏళ్ళు ఒక నాయకుని కింద ఇంత దిగ్విజయంగా పార్టీ నడుస్తుందంటే దీన్ని పరిష్కారం చేయాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంది? అధిష్టానం మీద ఉంది. మీరు గ్రౌండ్ లెవెల్ నుంచి చూసిన వాళ్ళు సుబ్బారెడ్డి అన్న, వాస్తవం ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇక్కడ. దీన్ని పరిష్కారం చేయాల్సిన బాధ్యత మీదే ఉందా లేదా? ఇది మా ఆవేశం కాదు, మా ఆవేదన. ప్రతి ఒక్క కార్యకర్త ఇక్కడ స్టేజ్ మీద ఉన్న నాయకుల కింద ముందు కార్యకర్తలు వాళ్ళ మనసులో మాట నేను చెప్తున్నా ఈరోజు, వాళ్ళందరి ప్రతినిధిగా చెప్తున్నా నేను ఈరోజు. నలిగిపోయినారన్నా, నలిగిపోయినారు, ఇంకా నలిగే ఓపిక మాకు లేదు. మాకు పరిష్కారం కావాలా, మాకు పరిష్కారం కావాలా, మాకు పరిష్కారం కావాలా. దీన్ని చేయవలసిన బాధ్యత ఉండాలా, దీన్ని చేయవలసిన బాధ్యత మీ మీద ఉందన్నా. అందరి నాయకులను ఒక దగ్గరికి తీసుకురండి, ప్రతి కార్యక్రమానికి చెప్తాం. ఇట్లా ఉంటేనే బలం, ఇట్లా ఉంటే బలం కాదు. అందరి నాయకులు రండి, అందరి నాయకులకి మీనాక్షి నాయుడు సముచితమైన గౌరవం ఇస్తారు. మీరందరూ ఎవరు? మీనాక్షి నాయుడు తయారు చేసిన నాయకులు. అవునా? మీకందరికీ పెద్ద మీరు మీరు ఎంత ఎత్తుకు ఎదిగితే అంత సంతోషపడేవాడు. ఏ రోజైనా మీనాక్షి నాయుడు తర్వాత ఆయన కుటుంబ సభ్యులు ఎవరైనా ఎక్కడైనా రాజకీయాల్లో తెచ్చారా?
అందరినీ మిమ్మల్ని నలభై ఏళ్ళ నుంచి ఆయన మిమ్మల్నే తీసుకొచ్చాడు. మరి ఏమి మీకు మీకు వచ్చేకి ఏమి? ఇది పండుగ, తెలుగుదేశం పార్టీ పండుగదే మహానాడు అనేది. దీంట్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్త కానీ నాయకులు కానీ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పాల్గొనాలి. గౌరవనీయులు మీనాక్షి నాయుడు గారు ప్రతి ఒక్కరికి ఫోన్ చేశారు. ఇంకెవరు చేయాలో మీరు మా ఇక్కడికి రావాలంటే చంద్రబాబు నాయుడు చెప్పాలా? మీకు చెప్పాలా? ఎందుకు రారు? ఏదైనా బయటే పండుగ అన్నప్పుడు అందరు రావాలి. ఓపిక కూడా ఒక హద్దు ఉంటది. దయచేసి అందరూ అర్థం చేసుకోండి. రాబోయేది ఎలక్షన్ ఇయర్, ప్రతి ఒక్కరు ఐకమత్యంగా పనిచేస్తేనే ఇక్కడ ఏదైనా సాధ్యం. దయచేసి అందరికీ ఇది ఎవరికి చెప్తున్నానో కూడా వాళ్ళు అర్థం చేసుకోవాలి. పార్టీ గట్టిగా ఉంటేనే ఎవరికైనా శ్రీరామ రక్ష. పార్టీ దెబ్బతినిందంటే దెబ్బతినిందంటే ఏమవుతుంది చూశాము కదా. లాస్ట్ ఐదేళ్ళు కార్యకర్తలు కేసులు, ఆర్థికంగా ఇబ్బంది పడి పోలీస్ స్టేషన్లో దెబ్బలు తిని అవతల పార్టీ వాళ్ళు వాళ్ళ గవర్నమెంట్ నడిచేటప్పుడు ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా తట్టుకొని నిలబడినాడు ఆ తెలుగుదేశం పార్టీ కార్యకర్త. ఈ రోజు అధికారం వచ్చినప్పుడు ఆ కార్యకర్తకి విలువ లేకపోతే పార్టీని నడిపించేది నాయకులు కాదు, కార్యకర్తలు. కార్యకర్తలే పార్టీని నడిపించాలి. వాళ్ళకే న్యాయం జరిగే తీరాల. ఆ జరిగేంత వరకు ఆ కార్యకర్తల కోసం మీనాక్షి నాయుడు కుటుంబం మాతో ఉందో లేదో సంబంధం లేదు. మా జీవితం అంతా ఆ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కోసమే అంకితం చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ధన్యవాదాలన్నా.